ఏంటంటే ఈ కోస్తా తీరంలో మనం ఒక మంచి హోటల్స్ చాలా ఉన్నాయి. ఈ కోస్తా తీరంలో మనం ఈ ఎక్వేరియం, మనకు మంచి సీ ఫుడ్ జోన్ ఉంది. ఆ సీ ఫుడ్స్ని పెట్టి, ఆ ఎక్వేరియంస్ పెట్టి, ఆ ఫిషెస్ని మనం పెట్టి చిన్నపిల్లలకి, నా పిల్లలకి కావాలనుకున్నాను నేను. అలాగే ఇక్కడ కూడా మనం ఎవ్రీ ఈ కాకినాడ జోన్లో ఈ థీమ్ పెట్టి పిల్లలందరికీ నచ్చేలాగా మనం క్రియేట్ చేయాలన్న ఐడియాతో మనం ఇక్కడికి వచ్చి ఈ రెస్టారెంట్ మనం స్టార్ట్ చేసి, ఈ ఫిషెస్ అన్ని మనం కూడా చెన్నై నుంచి కలెక్ట్ చేసి, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి మనం కలెక్ట్ చేసి తీసుకొచ్చామన్నమాట. ఇవి ఒక్కొక్క పాండ్స్లోని ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. ఇక్కడ చాలా డిఫరెంట్ ఐటమ్స్ మేము కలెక్ట్ నుంచి కుక్స్ని సెలెక్ట్ చేసి, వాళ్ళని ఇంటర్వ్యూస్ చేసి, వాళ్ళ దగ్గర టెస్టింగ్ చేసి సెలెక్ట్ చేసిన కుక్స్ని మేము అక్కడ పెట్టాము. సో ఈ థీమ్తో పాటు మనకి the best ఫుడ్ని కాకినాడ ప్రజలకు అందివ్వాలన్న కాన్సెప్ట్తోనే మేము ముందుకు వచ్చాం. అదే ఉద్దేశంతో ప్రజలందరినీ మమ్మల్ని ఆదరిస్తారని.
ఫిషెస్ అని చెప్పి ఎంజాయ్ చేయడానికి పిల్లల్ని అది తీసుకొస్తే కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మెయిన్ అంబియన్స్ కోసమే వచ్చాము, కొత్తగా అనిపించింది, నచ్చింది.
ఈ కొత్తగా ప్రారంభించినటువంటి ఈ అక్వేరియం రెస్టారెంట్లో రావడం జరిగిందండి. మాది కాకినాడే, కానీ ఇది కొత్తగా ప్రారంభించారని తెలిసి చాలా ఆసక్తితో వచ్చాము. కానీ ఇక్కడ రాగానే చూడగానే చాలా బాగుంది. ప్రతి టేబుల్కి కూడా అక్వేరియం ఉండడం చేత అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. చిన్నపిల్లల్ని తీసుకొస్తే కానీ ఫుడ్ వెయిటింగ్ టైం కూడా తెలియదు. తర్వాత ఇది చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది, అందరికీ అందుబాటులో ఉన్నాయి. నేను ఇందాక క్యాటలాగ్ చూడడం జరిగింది. ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ డెఫినెట్గా మంచి ఫ్యామిలీ టైం గడపచ్చు.
పర్ఫెక్ట్.
హాయ్ అండి, మన కాకినాడ భానుగుడి జంక్షన్ డొమినోస్ పైన ఫుడ్ అక్వేరియం థీమ్ రెస్టారెంట్ అనేది కొత్తగా స్టార్ట్ చేసాము. అండ్ ఇది మన ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఎక్కడ ఇటువంటి థీమ్ రెస్టారెంట్ మీరు చూసుండరు. యాక్చువల్లీ మనకి ఇక్కడ రెస్టారెంట్ లో అక్వేరియంస్ తో విత్ ఫిషెస్ తో మీకు ఈ థీమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ మీరు పిల్లలతో వచ్చి ఫుడ్ ని ఎంజాయ్ చేస్తూ ఈ థీమ్ ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మీకు ప్రొవైడ్ చేసే ఫుడ్ కూడా best quality food and high క్వాంటిటీతో మీకు మేము లో ప్రైస్ లోనే ఫుడ్ ని ప్రొవైడ్ చేస్తున్నాం. జనరల్ గా థీమ్ ని పెట్టినప్పుడు జనరల్ గా బయట పీపుల్ ఏమనుకుంటారంటే కాస్ట్ ప్రైస్ ఎక్కువ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ మన రెస్టారెంట్ లో రీజనబుల్ ప్రైజెస్ తోనే మీకు ఫుడ్ అనేది బెస్ట్ క్వాలిటీతో ప్రొవైడ్ చేస్తున్నాం. ఒక్కసారి మా రెస్టారెంట్ ని వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీరే చెప్తారు బెస్ట్ క్వాలిటీతో క్వాంటిటీతో మేము మీకు ఫుడ్ ని ప్రొవైడ్ చేస్తున్నామని. అండ్ అంతేకాదు, పిల్లలకి ఇది మంచి స్పాట్ అన్నమాట. పిల్లల్ని వీకెండ్ లో కానీ నార్మల్ డేస్ లో కానీ ఒకసారి మా రెస్టారెంట్ ని విజిట్ చేస్తే మీరు వాళ్ళే మళ్ళీ అడుగుతారు మిమ్మల్ని, ఒక్కొక్కసారి వాళ్ళ రెస్టారెంట్ కి తీసుకువెళ్ళమని. అంత బాగా థీమ్ ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఒకసారి మా రెస్టారెంట్ కి వచ్చి విజిట్ చేయండి తప్పకుండా. Kakinada Bhanugudi junction aquarium theme restaurant.